ప్రజా సంఘాల ఆధ్వర్యంలో నిరసన తెలిపిన ఏఐఎఫ్డిఎస్ రాష్ట్ర అధ్యక్షుడు పల్లెమురళి మహిళా సంఘం గ్రేటర్ హైదరాబాద్ కమిటీ సభ్యురాలు శివానీ యువజన సంఘం మహిళా కన్వీనర్ సుల్తానా బేగంలు మిగతా సభ్యులు కలిసి నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు ఈ సందర్భంగా కోల్కతాలో వైద్య విద్యార్థి ట్రైనింగ్ డాక్టర్పై అత్యాచారం చేసి హత్య చేసిన నిందితుల్ని కఠినంగా శిక్షించాలని ఏఐఎఫ్డిఎస్ రాష్ట్ర అధ్యక్షుడు పల్లెమురళి అన్నారు మియాపూర్ ఎక్స్ రోడ్లో దేశవ్యాప్తంగా మహిళలపై చిన్నారులపై జరుగుతున్న దాడులను నిరసిస్తూ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమంలో మహిళా సంఘం గ్రేటర్ హైదరాబాద్ కమిటీ సభ్యులు శివాణి యువజన సంఘం మహిళా కన్వీనర్ అత్యాచారం జరిగి ఇప్పటికీ పదమూడు రోజులు అవుతుంది ఇప్పటి వరకు ప్రభుత్వాలు కానీ మహిళా మహిళా నాయకురాలు కానీ ఆయనని తీయడం కానీ లేకపోతే సూసైడ్ చేసి చంపేయడం కానీ ఎలాంటి చర్యలు తీసుకోకపోవడము చాలా దారుణము ఎందుకంటే మహిళల మీద లైంగిక వేధులు ఎక్కడ కూడా ఒక డాక్టర్ పది మందికి ప్రాణం పోసే డాక్టర్ని కూడా రక్షించుకోలేని దేశంలో మనం బతుకుతున్నాం మహిళలకు రక్షణ అనేదే లేదు ఏ ప్రభుత్వం వచ్చినా ఏది వచ్చినా వాళ్ళ పథకాల లబ్ధి గురించి కానీ వాళ్ళని పేద ప్రజలు ఉండే నివాస స్థలాల్లో వాళ్ళని ఖాళీ చేసే మీద ఉన్న శ్రద్ధ ఒక మహిళ మీద అత్యాచారం జరిగి పదమూడు రోజులు అవుతున్నా ఇప్పటి వరకు ఎలాంటి చర్య తీసుకోకపోవడం చాలా దారుణం అంతేకాకుండా చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు మహిళల మీద అనేకమైన దాడులు ఎక్కడ ఇంట్లో నుంచి బయట ప్రపంచం ఎక్కడ పోయినా రక్షణ లేని పరిస్థితుల్లో మనం ఉన్నాము అందుకని ఇప్పటి అయినా వెను వెంటనే వాడిని ఉరిదీయడం చాత కాకపోతే మహిళలకు అప్పచెప్పండి వాన్ని ఎలా చేయాలో మేము చేస్తాము అది కాకుండా ఒకడే కాదు ఎంతమంది చేశారో కానీ ఇప్పటి వరకు నిర్ధారణ స్థితిలో ఉన్నారు అక్కడ ప్రభుత్వం కానీ ఇదే రకంగా కొనసాగితే మహిళల పరిస్థితి ఏంటి అంతేకాకుండా చిన్న దాడి జరిగిన ఏది జరిగినా వెంటనే శిక్ష అమలు చేసే విధంగా బయట ఏ స్టేట్లో చూడు వెంటనే చర్య తీసుకోవడం జరుగుతుంది కానీ మన దగ్గర మట్టుకు ఎందుకు ఇలా తీసుకోలేకపోతున్నారు మహిళలు అంటే ఇంత నిర్లక్ష్యం ఏంటి బేటీ బచావు బేటీ పడావు అన్న అని చెప్పడం వరకే కాదు ఇంత దారుణం జరిగిన అమ్మాయి ఎంత బేద కుటుంబం రా రాద బీద కుటుంబంలో పుట్టిందనే నిర్లక్ష్యమా ఇంత వైఖరి ఎందుకు చేస్తున్నాయి ప్రభుత్వాలు ఇలాంటి వైఖరి చేయకూడదు మహిళల మీద ఏది జరిగినా ప్రభుత్వానికి దమ్ము ధైర్యం లేకపోతే మహిళా సంఘాలకు అప్పచెప్పండి వాళ్ళ సంగతి ఏంటో మేము చూస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం ఇంకొకటి మీడియా వాళ్ళు కానీ ఛానల్స్ కానీ టీవీ వాళ్ళు కానీ అమ్మాయికి ఇలా జరిగింది అలా జరిగింది ఈ వచ్చింది ఆ వచ్చింది ఎడ్ వచ్చిందని ఒక నీచంగా ప్రతి దాంట్లో చెప్పడమే కానీ చేసినోడేవాడు వాళ్ళు ఏం చేయాలని ఇప్పటి వరకు క్వశ్చన్ కాదు ఎంత నీచం ఒక మహిళ గురించి ఈ రకంగా ఉంది ఆ రకంగా ఉంది ఈ భాగం ఇలా ఆ భాగం సిగ్గుచేటుగా చెప్పుకుంటాం మా మహిళలు చెప్పుకోవడానికి సిగ్గు అనిపించాం మీడియా వాళ్ళు వాళ్ళు వృధి చేయండి లేదా సమాజంలో ఏం జరుగుతుంది ఇలా జరిగినప్పుడు వాళ్ళు ఎలా చేయాలని మీడియా వాళ్ళు కానీ ఛానల్ వాళ్ళు కానీ వాటి మీద చూపి ఇలాంటి నీచం దారి మీద చూపించే శ్రద్ధ వాటి మీద చూపించండి అని కోరుకుంటున్నాం ఎందుకని ఒక మహిళ నుంచి మరి నీచంగా అన్ని పాటలు పాటలు విభజించి విభజించి మీడియా వాళ్ళు కానీ ప్రతి ఒక్క ఛానల్ వాళ్ళు చూపించడం ఇది కరెక్ట్ కాదు జరిగింది దానికి ప్రతిఫలంగా మనం ఏం చేయాలి ఎలా పట్టించాలి మనం తీసుకున్న చర్య ఎలా ఉండాలి మహిళలకు ఎంత ఉపయోగపడుతుందని ఆలోచించాలి కానీ ఇది అది అని చెప్పడమే జరిపోతుంది ఇలాంటి పొరపాట్లు ఇక ముందు చేయకండి మీడియా వాళ్ళకి మరియు నమస్కరించి చెప్పడం జరుగుతుంది మహిళలకు జరుగుతుంది మోమీత మీద అత్యాచారాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము ఎందుకంటే ఆమె జాబు ట్రైనింగ్లో ఉంది ఆమె ఎన్నో మంది ప్రాణాలు కాపాడాలని వైద్య శిబిరంలోకి ఒక వైద్యం చేయాలనేది ఒక ఆమె ఎన్నుకున్నది ఒక జాబ్ని ఆ జాబ్లో కూడా వాళ్ళకి స్వేచ్ఛ అనేది లేకుండా అయిపోయింది ఒక ఆడపిల్లలు ఇంట్లో ఉన్న వాళ్ళకు అది ఇవంత రక్షణ లేదు బయటకు వెళ్ళినా రక్షణ లేదు వెళ్ళినా రక్షణ లేదు స్కూళ్ళలో వెళ్తే అక్కడ సార్ వాళ్ళు కూడా అంటే కొన్ని స్కూళ్ళలో కాలేజ్లలో ఏమవుతుందంటే విద్యార్థులను చూస్తే మళ్ళీ వాళ్ళకు పాఠాలు చెప్పాలనిపిస్తుందా లేకపోతే ఏం చేయాలనిపిస్తుందో తెలుసలేదు వాళ్ళు కొద్దిమంది ఆడపిల్లలకు కూడా వీడియోలు తీసి చాలా విధంగా వాళ్ళకు ఫార్వర్డ్ చేసి బ్లాక్ మెయిల్ చేయడం జరుగుతుంది ఇది మేము చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం దీన్ని ఇక్కడ ఒక్కటే ఇక్కడ దేశంలో కాదు వేరే దేశాలలో జరిగితే ఇమీడియట్లీ దాని మీద యాక్షన్ తీసుకుంటారు మన దేశంలో ఎందుకు లేదు అది అనేది నేను తీవ్రంగా ఖండిస్తున్నాను ప్రతి దేశంలో ఇమీడియట్లీ ఏదన్నా జరిగిందంటూ దాని మీద యాక్షన్ తీసుకొని ఉరి తీయడమా షూట్ చేయడమా అని జరుగుతుంది మన దగ్గర కోర్టు వాళ్ళకే తీర్పిస్తుంది జనాల వాళ్ళకే అనేది చాలా తీవ్ర కేంద్ర ప్రభుత్వం వచ్చినాక ఈ అత్యాచారాలు అవమానాలు ఒరిసాలో బీహార్లో ఎక్కడ చూసినా ఇవి చాలా జరుగుతున్నాయి ఆంధ్రప్రదేశ్లో అయినా సరే మన తెలంగాణలో అయినా సరే ఒక ఆడబిడ్డ బయటకు వెళ్ళాలంటే చాలా భయపడుతున్నారు కన్నా తల్లిదండ్రులను పిల్లలను చదివించాలని కూడా భయపడుతున్నారు ఈ విషయంలో కేంద్ర ప్రభుత్వాలైనా రాష్ట్ర ప్రభుత్వాలైనా ఎవరైనా సరే దీని మీద యాక్షన్ ఇమీడియట్లీ తీసుకుంటే చాలా బాగుంటుందని నేను కోరుకుంటున్నాను ను ఖండించండి ఖండించండి మహిళలపై జరుగుతున్న హత్యలను అత్యాచారాలను ఖండించండి ఖండించండి మహిళలపై జరుగుతున్న అత్యాచారాలను హత్యలను ఖండించండి ఖండించండి కోల్కతాలో మమితాపై జరిగిన హత్యం అత్యాచారాన్ని ఖండించండి ఖండించండి దేశవ్యాప్తంగా మహిళలపై చిన్నారులపై జరుగుతున్న హత్యలను ఖండించండి ఖండించండి ఇవాళ మరి ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఈ యొక్క మియాపూర్ చౌరస్తా పైన ఈ యొక్క నిరసన కార్యక్రమం ఏదైతే దేశంలో మరి మహిళల పైన జరుగుతున్న ఈ ఆకృత్యాలు అత్యాచారాలను నిరసిస్తూ ఈ యొక్క దేశంలో మరి మహిళలకు రక్షణ లేనటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉన్నది మొన్న చూసాం మనం మరి మౌమిత అయితే కోల్కత్తా ఆర్జికర్ హాస్పిటల్లో జరిగినటువంటి ఒక అత్యాచార కాండను చూస్తే మరి ప్రతి ఒక్కరికి కూడా ఒళ్ళంతా గగుళ్ళు పొచ్చేటువంటి పరిస్థితి ఉంది ఇవాళ మనం చూసినట్టయితే మరి అదేవిధంగా అది అవ్వకముందే అది ఒక కొలికి రాకముందే ఇవాళ మహారాష్ట్ర బాదల్పూర్లో ఇద్దరు మైన్ మైనర్ అంటే ఒక ఫోర్ ఇయర్స్ బాలికల మీద రేప్ జరిగినటువంటి పరిస్థితి ఉంది దేశవ్యాప్తంగా ఏదైతే రేపులు ప్రతి సంవత్సరం పెరుగుతూనే ఉన్నాయి తప్ప తగ్గుతలేవు ఏదైతే నేషనల్ క్రైమ్ రిపోర్ట్ బ్యూరో చెప్తున్నటువంటి దాని ప్రకారం ప్రతి సంవత్సరం రేపుల సంఖ్య పెరుగుతూ ఉంది అదేవిధంగా ముఖ్యంగా ఏంటంటే కుటుంబంలో నుంచి బయటికి రాకుండా కంప్లైంట్ రాని సం కంప్లైంట్ రాని రిపోర్ట్ కానీ రేపులు ఎన్నో ఉన్నాయి అదేవిధంగా మనం చూసినట్టయితే మరి ఒక యొక్క దేశంలో దిశ సంఘటన వచ్చినప్పుడు అంతకుముందు అయితే నిర్భయ వచ్చిన తర్వాత అంటే ఈ పది సంవత్సరాల్లో సుమారు ఒక ఐదారు ప్రజల మధ్యకు వచ్చి ఆ యొక్క సంఘటనలు తెలిసి నిరసనలు తెలియజేస్తూ ఉన్నాం తప్ప వాస్తవికంగా కొన్ని వేలాది ఒక నిమిషానికి సుమారు పది నుంచి ముప్పై రేపులు ఈ యొక్క దేశంలో జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది నేషనల్ క్రైమ్ బ్యూరో ప్రకారం ఈ యొక్క దేశంలో ఒక రోజుకు ముప్పై నుంచి నలభై వేల రేపులు రిపోర్ట్ అవ్వడం జరుగుతూ ఉంది కాబట్టి మేము డిమాండ్ చేసేది ఏంటంటే అఖిల భారత ప్రజాతంత్ర విద్యార్థి సంఘంగా ఎవరైతే అదేవిధంగా అఖిల భారత మహిళా సంఘం అదేవిధంగా యువజన సంఘంగా డిమాండ్ చేసే ఏదైతే హంత ఉన్నాడో వాడు మరి డిటెక్ట్ అయినటువంటి పరిస్థితి ఉంది వాడే ఆ యొక్క దాడికి పాల్పడినటువంటి ఆధారాలు కూడా స్వీకరించినారు అయినా కానీ మరి ఈ యొక్క కేసులో జాప్యం జరుగుతూ ఉంది అదేవిధంగా మరి మహారాష్ట్రలో కూడా బాదల్పూర్ అనేటువంటి ఏరియాలో ఇద్దరు మైనర్ మైనర్ బాలికల పైన నాలుగేళ్ల బాలికల పైన అత్యాచారం జరిగినటువంటి పరిస్థితి ఉంది వాళ్ళను కూడా వెను వెంటనే పట్టుకొని శిక్షించాలి అదేవిధంగా ఈ యొక్క సంఘటనను మరి సంఘటనకు సపోర్ట్గా అందరూ కూడా ప్రజలు బయటికి రావాలి ఆ యొక్క ముఖ్యమంత్రి వెస్ట్ బెంగాల్ ముఖ్యమంత్రి ఎవరైతే ఉన్నారో మమతా బెనర్జీ గారు నిన్న ఈ యొక్క కేసును సుప్రీంకోర్టులో వాదించడానికి ఇరవై ఒక్క మంది లార్లను పెట్టింది అది ఎవరి పక్షాన అనంటే ప్రభుత్వం పక్షాన ప్రభుత్వం పక్షాన ఒక మడర్ రాత్రి పదకొండు గంటలకు జరిగితే మూడు గంటలకు జరిగితే పొద్దున పదకొండు గంటలకి మరి ఆ యొక్క కుటుంబానికి చెప్పిన తర్వాత కూడా రిపోర్ట్ కానటువంటి పరిస్థితి ఉంది సుప్రీంకోర్టులో మరి ఇన్ని గంటలు జాప్యం ఎందుకు జరిగింది అనంటే దానికి సమాధానం లేదు అదేవిధంగా ఏదైతే ప్రిన్సిపల్ ఉన్నటువంటి ఆ యొక్క కాలేజ్ యొక్క ప్రిన్సిపల్ అతన్ని సస్పెండ్ చేయకుండా అతన్ని పూర్తిగా టర్మినేట్ చేయకుండా మరి వేరే యొక్క బ్రాంచ్కి లేదా వేరే యొక్క కాలేజ్కి అతన్ని ట్రాన్స్ఫర్ చేసినటువంటి పరిస్థితి ఉంది ఇవన్నీ కూడా మరి ఇంత ఘోరమైన సంఘటన జరిగినప్పుడు వాళ్ళను టర్మినేట్ చేయాలి అదేవిధంగా ఏదైతే సమస్య ఉందో ఆ సమస్యను పరిష్కరించడం కోసం ఉన్నటువంటి ప్రభుత్వం ఏం చేస్తుందో ప్రజలకు చూపెట్టేది పోయి ఇవాళ వాళ్ళు చేస్తున్నటువంటి పనులన్నీ కూడా మరి ఆ యొక్క హంతకులను కాపాడేందుకు లాగా అనిపిస్తున్నాయి తప్ప నిజంగా ప్రజల పక్షాన ఉండడానికి అనే విధంగా కనిపిస్తే ఒక మహిళా ముఖ్యమంత్రి అయ్యుండి కూడా ఒక మహిళకు న్యాయం చేయకపోవడం సిగ్గుసేటు అదేవిధంగా ఆ యొక్క అమ్మాయి రేప్ జరిగినటువంటి అమ్మాయి ఏదైతే అక్కడున్నటువంటి ఆనవాళ్ళు ఆమె బాడీలో దొరికినటువంటి సెమన్ ఇదంతా దాని ప్రకారం కనీసం ఒక ఐదారు మంది అంటే ఒక ఒక గ్యాంగ్ రేప్ జరిగిందనేది క్లియర్గా చెప్తా ఉన్నది ఫారెన్సిక్ రిపోర్ట్ కానీ ఈ యొక్క వెస్ట్ బెంగాల్ ప్రభుత్వం మాత్రం దాన్ని వెనుకేస్తా వెనుకేసుకొస్తూ ఉన్నది వాళ్ళ రాజకీయాల కోసం రాజకీయాల కోసం హంతకులను కాపాడకండి ప్రజల పక్షాన ప్రజల ద్వారా వచ్చినటువంటి మీరందరూ కూడా ప్రజల పక్షాన ఉండి ప్రజలకు న్యాయం చేసే విధంగా ముఖ్యంగా ఈ దేశంలో ఈ యొక్క అత్యాచారాలు జరగకుండా కఠినమైన చట్టాలు తీసుకురావాలి సుమారు ఏడు దశాబ్దాల మన స్వతంత్ర భారతంలో స్వతంత్రం వచ్చినప్పుడే గాంధీ తాత చెప్పిండు ఈ దేశంలో ఎప్పుడైతే మహిళా స్వేచ్ఛగా అర్ధరాత్రి తిరగలుగుతుందో అప్పుడే నిజమైన స్వతంత్రం అని కానీ స్వతంత్ర దినోత్సవం రోజే ఇలాంటి అవా అమానవీయ ఘటన జరగడం చాలా బాధాకరం ఇలాంటి మళ్ళొకసారి జరగకుండా కఠినమైన చర్యలు ప్రభుత్వం తీసుకోవాలి అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం వీటి మీద Uh, आप गुड़ा आ आ ना गुड़ा अगर हम लोग को इतना डर रहेगा इतना खतरा रहेगा तो हम आगे कुछ भी नहीं कर सकते इसीलिए जब तक जस्टिस नहीं मिलता हम गर्ल्स आगे बढ़ने का सोच भी नहीं सकते क्योंकि उन लोग को जितना बुरा हुआ उन लोग के साथ वो सब हम लोग देख के बहुत बुरा लग रहा मतलब हर लड़की अपने लिए कुछ ना कुछ करना चाहती है अपने पेरेंट्स के लिए बट फिर भी वो इतना आगे बढ़ने के बाद भी उनके साथ इतना बुरा हो रहा सो वी वॉन्ट जस्टिस फॉर मोनिका देवनाथ थैंक यू